Greater Hyderabad municipal corporation పరిధిలో పాలనాపరమైన సంస్కరణలకి ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. డివిజన్ల పునర్విభజన ప్రక్రియ దాదాపుగా ముగింపు దశకి చేరుకోవడంతో క్షేత్రస్థాయిలో పాలనని ప్రజలకి మరింత చేరువ చేసేందుకు జోన్లు, సర్కిళ్ల సంఖ్యని భారీగా పెంచాలని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ నిర్ణయించారు. ఈ ప్రతిపాదన ప్రణాళిక మీద రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపడమే తరువాయి వారం రోజులలో కొత్త సర్కిళ్లు, జోన్ల హద్దులని ఖరారు చేస్తూ అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. గతంలో ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న జీహెచ్ఎంసీ ఇటీవల ఇరవై ఏడు శివారు మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థల విలీనంతో ఏకంగా రెండు వేల యాభై మూడు చదరపు కిలోమీటర్లకి విస్తరించింది. ప్రస్తుతం ఆరు జోన్లు, ముప్పై సర్కిళ్ల ద్వారా సాగుతున్న పరిపాలన ఇంత భారీ విస్తీర్ణానికి సరిపోవటం లేదని అధికారులు గుర్తించారు. ముఖ్యంగా ఎల్బీ నగర్ జోనల్ కార్యాలయం నుంచి పెద్ద అంబర్పేట వంటి సుదూర ప్రాంతాలలో పారిశుద్ధ్యం, వీధి లైట్లు, రహదారుల పనులని పర్యవేక్షించడం జోనల్ కమిషనర్లకి సవాల్గా మారింది. ఈ సమస్యని అధిగమించడానికి ప్రస్తుతం ఉన్న ఆరు జోన్లని పన్నెండుకి, ముప్పై సర్కిళ్లని అరవైకి పెంచాలని నిర్ణయించారు. దీనివల్ల ప్రతి జోన్ పరిధిలో సగటున ఐదు సర్కిళ్లు ఉండి పర్యవేక్షణ మరింత సులభతరం కానుంది. వచ్చే ఏడాది జనవరి నుంచి దేశవ్యాప్తంగా జనగణన ప్రక్రియ ప్రారంభం కానుంది. ఒకసారి జనగణన మొదలైతే తదుపరి రెండేళ్ల వరకు డివిజన్ల మార్పులు లేదా పునర్విభజన చేపట్టడం సాధ్యపడదు. అయితే ఈ సాంకేతిక ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం అత్యంత వేగంగా శివారు ప్రాంతాల విలీనాన్ని పూర్తి చేసి పునర్విభజన ప్రక్రియని కొలిక్కి తెచ్చింది. ఈ వ్యవస్థీకరణ కేవలం సౌలభ్యం కోసం మాత్రమే కాకుండా భవిష్యత్తులో జీహెచ్ఎంసీని మూడు స్వతంత్ర మహానగర పాలక సంస్థలుగా విభజించాలనే ప్రభుత్వ దీర్ఘకాలిక వ్యూహానికి పునాదిగా కనిపిస్తోంది. ప్రభుత్వ ప్రాథమిక ఆలోచన ప్రకారం మూసీ నదిని సరిహద్దుగా తీసుకుని నగర విభజన జరగనుంది. మూసీకి దక్షిణాన ఉన్న ప్రాంతాలన్నింటినీ కలిపి ఒక కార్పొరేషన్గా దీనికి జీహెచ్ఎంసీ పేరునే కొనసాగించే అవకాశం ఉంది. ఉత్తరాన ఉన్న ప్రాంతాలని సికింద్రాబాద్, సైబరాబాద్ పేరుతో మరొక రెండు కార్పొరేషన్లుగా ఏర్పాటు చేసే దిశగా కసరత్తు సాగుతోంది. ఈ చారిత్రాత్మక మార్పు ద్వారా నగరంలోని అన్ని ప్రాంతాలకి సమానంగా నిధులు కేటాయించటం, ట్రాఫిక్, వ్యర్థాల నిర్వహణ వంటి సమస్యలని స్థానికంగానే పరిష్కరించటం ప్రభుత్వ ప్రధాన ఉద్దేశం. ఈ పునః వ్యవస్థీకరణ పూర్తయితే హైదరాబాద్ మహానగరం పాలనా పరంగా సరికొత్త రూపురేఖల్ని సంతరించుకోనుంది.